జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటల, జై జై ఈటల, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో ప్రజావాణిలో జి చిన్నారెడ్డి ఎక్స్ మినిస్టర్ మరియు ఇన్ఛార్జ్ ఆఫ్ ప్రజావాణిలో జవహర్ నగర్లో నివసించే వారు నిరుపేదలకు వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేయాలని మరియు జవహర్ నగర్లో 30 సంవత్సరాల నుంచి దాదాపు 318 ఎకరాలలో గ్రామ కంఠంలో నివసించే అర్హులైన వారందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇవ్వాలి మరియు ఇల్లు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని మరియు గ్రామ కంఠంలో ఉన్న వారికి ఆన్లైన్ కొత్త ట్యాక్సులు తీసుకుని ఓనర్ల పేర్లు ట్యాక్సులో వచ్చే విధంగా చేయాలని వినతి. జవహర్ నగర్లోని మహిళలకు జరిగే శ్రమ దోపిడీ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జవహర్ నగర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు వేల మంది రేషన్ కార్డులకు అప్లై చేశారు. ఇప్పటి వరకు ఎవరికి కూడా రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా రేషన్ కార్డు రాకపోవడం చాలా బాధాకరం. కావున వారికి వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేయాలని వినతి. జవహర్ నగర్ దాదాపు 30 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మరియు మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కార్పొరేషన్గా మారిన ఇప్పటికీ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. జవహర్ నగర్లో ఇల్లు నిర్మించే వారికి ఇంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల అటు ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా నష్టం జరుగుతుంది. నష్టం జరగడమే కాకుండా పేదవారికి ఎటువంటి న్యాయం జరగడం లేదు. మరియు కొంతమంది నాయకులు, దళారులు మీరు నిర్మించుకునే ఇల్లు కూలిపోకుండా ఉండాలంటే లక్షలు చెల్లించాలని మధ్యలో బేరాలు చేస్తూ ధనవంతులు అవుతున్నారు తప్ప పేదవారికి మాత్రం ఎటువంటి న్యాయం జరగడం లేదు. వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలంటే దళారులకు లక్షల్లో డబ్బులు చెల్లించాల్సిందే. కావున అధికార ప్రభుత్వం ఈ రెండు విషయాలపై సరి అయిన న్యాయ విచారణ చేసి జవహర్ నగర్లో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు మరియు కొత్త రేషన్ కార్డులను ఇవ్వాల్సిందిగా తమరితో మా యొక్క మనవి. ఇంటి పర్మిషన్ ఇవ్వడం మరియు రిజిస్ట్రేషన్లు చేయడం వల్ల అటు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది మరియు ఇటు పేదవాడు ధైర్యంగా ఇంటి నిర్మాణం చేసుకోగలుగుతాడు. ఈ కార్యక్రమంలో ముత్యం సుజాత, రాష్ట్ర SC Morcha secretary Mallesh Goud, BJP vice president Kosgi Shivakeshav, BJP మాజీ vice president Mahesh Goud, BJP secretary Rahul Singh, BJYM vice president Jillela Tulasiram, BJYM secretary తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
మీరు విందులకు వచ్చి వర్ధంతులు జయంతులు చేయడం కాదు, జవహర్ నగర్ ప్రజల సమస్యలు తెలుసుకోండి. ఎవరైతే 200 మంది 80 మహిళలు ఉన్నారో, డేటా ఎంట్రీ ఉన్నారో, వాళ్ళ 30-40 మందికి 30 మందికి అలా శాలరీలు ఇస్తే కాదు, ప్రతి ఒక్కళ్ళకు శాలరీలు ఇవ్వాలి. మా జవహర్ నగర్ అభివృద్ధి కోసం ఇంట్లో పర్మిషన్ ఇప్పించాలి, కొత్త ఇంటి ట్యాక్సులు తీసుకోవాలి, నల్ల కలెక్షన్లు ఇవ్వాలి, అదేవిధంగా మీటర్లు కూడా ఇవ్వాలి. ఏదైతే 318 ఎకరాలు ఉందో ఆ 318 ఎకరాలు కూడా రీషైన్ కావాలని చెప్పేసి మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు చూస్తాం, నేను ఏదైతే ఒకటి చెప్తున్నాం, ప్రజా దర్బార్లో రెండోసారి ఇచ్చినాం మేము జవహర్నగర్లో ఇంటి కలెక్షన్ జవహర్నగర్లో ఇంటి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కొత్త ట్యాక్సులు తీసుకోవాలని చెప్పేసి చూస్తాం. రేవంత్ రెడ్డి సర్కార్ ఏ విధంగా పనిచేస్తున్నారో, లేనప్పుడు బీజేపీ మరి రాష్ట్ర మోర్చా ఆధ్వర్యంలో ఇదే ముట్టడి చేసే నిర్ణయం మేము తీసుకున్నాం తెలియజేసుకుంటాం. జై బీజేపీ, వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జవహర్ నగర్ లో ఇల్లు కట్టడానికి పర్మిషన్ వెంటనే ఇవ్వాలి.
జవహర్ నగర్ లో కొత్త రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి.
జై బీజేపీ, జై ఈటల.
జై బీజేపీ, జై ఈటల.
నమస్కారం. ఈరోజు మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్లో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు మేము 30 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం. మాకు ఇప్పటికి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇస్తలేరు. ఇదే విషయానికి మేము మున్సిపల్ కార్పొరేషన్లో కలిసినాం, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ ప్రజా దర్బార్ ఇచ్చినాం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజా దర్బార్లో కూడా రెండోసారి ఇచ్చినాం. ఎందుకంటే ఎక్కడైతే మేము జవహర్ నగర్లో 30 సంవత్సరాలు జీవించుకుంటూ 318 ఎకరాలు గ్రామ కంఠంగా ఉన్నది. ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే ఇంతకుముందుకు ఈ జవహర్ నగర్ గ్రామ పంచాయతీకి ఉండే, గ్రామ పంచాయతీ మున్సిపల్ అయింది, మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయింది. అయినా కానీ ఇప్పటి వరకు జవహర్ నగర్లో కొత్తగా ఇల్లు కట్టుకొని ఇంటి పర్మిషన్లు ఇస్తలేడు, ఇంకా కొత్త ట్యాక్సులు కూడా తీసుకోవడం లేదు. అదేవిధంగా కొత్త ఇంటి నల్ల కలెక్షన్లు ఇస్తలేరు, మీటర్లు కూడా ఇస్తలేరు. ఎందుకు? మన జవహర్ నగర్లో దాదాపు 3 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నాం. మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకొని మా ఇంటి పర్మిషన్లు ఇచ్చి ఇల్లు రిజిస్ట్రేషన్లు అయితే మీ గవర్నమెంట్కే రెవెన్యూ వస్తుంది, దానివల్ల మా జవహర్ నగర్ కూడా డెవలప్మెంట్ అవుతుంది. మీరు ఇంటి పర్మిషన్లు ఇవ్వకపోవడం వల్ల ఈ దళారులు ఎవరైతే ఉన్నారో మధ్యలో ఒక ఇల్లు కడితే దాదాపు లక్షల్లో వసూలు చేస్తారు. అంటే అటు ప్రభుత్వానికి లాభం జరుగుతలేదు, ఇటు ఇల్లు కట్టుకునే పేదోనికి లాభం జరుగుతలేదు. కాబట్టి మేము చాలాసార్లు ప్రజా దర్బార్లు ఇచ్చినాం, మున్సిపల్ ఆఫీసులు ఇచ్చినాం. ఇప్పటికి రెండోసారి మన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా దర్బార్లో కూడా ఇచ్చినాం, మార్పు వస్తలేదు. ఇంకా ఇస్తాం. ఎప్పుడైతే మీరు జవహర్ నగర్లో ఇంటి పర్మిషన్లు ఇవ్వాలి, ఇంటి ట్యాక్సులు తీసుకోవాలి, ఇంటి నీటి కనెక్షన్లు ఇవ్వాలి, అవి వచ్చే వరకు మాత్రం మా ఓబీసీ మోర్చా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో తప్పకుండా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 5-6 సంవత్సరాల వరకు రేషన్ కార్డుల కోసం మేము చెప్పులు తిరిగే వరకు, చెప్పులు అరిగే వరకు ప్రతి ఒక్క పేదలు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరంన్నర 500 రోజులు అవుతున్నా కానీ ఇప్పటికీ కొత్త రేషన్ కార్డులు ఎక్కడ కూడా అమలవుతలేవు, కొత్త పెన్షన్ వస్తలేదు, కొత్త వికలాంగుల పెన్షన్ ఏమీ లేవు. పేరుకు మాత్రం అన్ని ప్రజా దర్బారాన్ని పెడుతున్నారు, ఏమేమో పెట్టి ఆ రిసిప్ట్లు తీసుకొని రిసిప్ట్లు ఇస్తారు. కానీ ఇవాళ ఒక బాధాకర విషయం ఏంటంటే ఇవాళ మేము వచ్చినాం, మా జవహర్నగర్లో ఎక్కడ కూడా రేషన్ కార్డులు గురించి చెప్తలేరు. మున్సిపల్ ఆఫీస్ పోయినాం, కలెక్టర్ ఆఫీస్ పోయినాం, మళ్ళీ ఇక్కడ కూడా ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఇస్తే అక్కడనే మాకు ఒక వ్యక్తి రిసిప్ట్ తీసుకొని వచ్చిండు. అలా ఏముందంటే ఆయన రిసిప్ట్ చెక్ చేస్తే ప్రజా దర్బార్ల ప్రజాపాలన అని చెప్పేసి మన ఇంటికాడ టెంట్ వేసి కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు. ఆ రిసిప్ట్ చెక్ చేస్తే అసలు కంప్యూటర్ ఎంట్రీ కాలేదు అది. అంటే ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు అక్కడక్కడ టెంట్ పెట్టుకొని ప్రజా పరిపాలన చెప్పేసి రిసిప్ట్లు తీసుకొని ఆ పేర్లు కూడా ఎంట్రీ చేస్తలేరంటే ఇది మేము చాలా బాధాకరం. మేము ఒక్కటే అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు, చెత్త వేయడానికి మా జవహర్ నగర్ మీకు గుర్తుకొస్తుంది. మన మూసీ నదులలో ఇల్లులు కూలిపోతే మా జవహర్ నగర్లో జాగా ఉంది అక్కడ ఇస్తా అనేది మా జవహర్ నగర్ మీకు గుర్తుకొస్తుంది సీఎంగా. ఇవాళ మొన్న ఎలక్షన్లప్పుడు కూడా మా జవహర్ నగర్ నడిబొడ్డున మీరు మీటింగ్ పెట్టి జవహర్ నగర్ ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పారు. మన జవహర్ నగర్ గురించి మీరు ఎందుకు పట్టించుకోలేరు? అంటే మా జవహర్ నగర్ ఉండి చెత్త చెత్త మనుషులని వస్తారా? చెత్త వేయడానికి వానికి వస్తామా? ఓట్లు వేయడానికి వానికి వస్తామా? మాకు ఇప్పటికీ ఇల్లు కట్టుకోవడానికి ఇంట్లో పర్మిషన్ ఇస్తలేరు, ఇంట్లో కొత్త ట్యాక్సులు తీసుకుంటారు, నల్ల కనెక్షన్లు ఇస్తలేరు. చాలా బాధాకరం. కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తలేరు. కాబట్టి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, వీలైన తొందరలో మీరు తప్పకుండా జవహర్ నగర్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో పర్మిషన్ ఇవ్వాలి, అదేవిధంగా ట్యాక్సులు తీసుకోవాలి. ఆ జవహర్ నగర్ ఏవైతే 318 ఎకరాలు ఉందో అది కూడా గ్రామ కంఠంలో వాడికి కూడా రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఇస్తే మా తెలంగాణ మా జవహర్ నగర్లో రెవెన్యూ జనరేట్ అవుతుంది, మా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్కు రెవెన్యూ జనరేట్ తెలియజేసుకుంటున్నాం. కానీ ఎక్కడ కూడా ప్రజా దర్బార్ తిరిగినా, కలెక్టర్ ఆఫీస్ తిరిగినా, మున్సిపల్ ఆఫీస్ తిరిగినా ఎక్కడ కూడా మాకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జవహర్ నగర్లో ఇంటి పర్మిషన్ ఇచ్చే వరకు పోరాటం చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
జై బీజేపీ, భారత్ మాతా కీ జై ఈటల, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీజేపీ, జై జై ఈటల, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.